నగరంలోని పాత తాలూకా పోలీసు స్టేషన్లో ఉన్న సెబ్ జాయింట్ డైరెక్టర్ కార్యాలయంలో ఏడు వేల రూపాయలు లంచం తీసుకుంటూ ఉండగా జూనియర్ అసిస్టెంట్ సయ్యద్ ఫారూక్ అబ్దుల్ ను ఏసీబీ అధికారులు బలపన్ని పట్టుకున్నారు ఏసీబీ డీఎస్పీ శ్రీనివాసరావు నేతృత్వంలో ఏసీబీ అధికారులు దాడులు నిర్వహించారు ఒంగోలుకు చెందిన స్వర్ణ మల్లికార్జునరావు దంపతులు ఒక కారును కొనుగోలు చేశారని డీఎస్పీ శ్రీనివాసరావు తెలిపారు వారికి తెలిసిన వ్యక్తి కుమార్ అనే అతను కారును బెంగళూరు వెళ్లి వస్తానని చెప్పి కారు తీసుకువెళ్లారన్నారు బెంగళూరు నుంచి వస్తూ కారులో ఉన్న మద్యం బాటిళ్లతో కుమార్ దొరికిపోయారని డీఎస్పీ అన్నారు కారు మద్యం బాటిళ్లను సెబ్ అధికారులు స్వాధీనం చేసుకుని చేశారన్నారు మల్లికార్జునరావు దంపతులు తప్పు తెలుసుకుని జిల్లా ఎస్పీ మల్లికా గార్గ్ కు వివరించగా అరవై వేల రూపాయలు జరిమానా విధిస్తూ అధికారులు నిర్ణయం తీసుకున్నారు రూపాయలకు చలానా కట్టి సెబ్ జేడీ కార్యాలయంలో అందించాలన్నారు కారు రిలీజ్ చేసేందుకు జిల్లా ఎస్పీ దగ్గరికి ఫైల్ పంపాలని అందుకు ఎనిమిది వేల రూపాయలు ఖర్చవుతుందని ఫరూక్ ముందుగా బాధితుల నుండి తీసుకున్నారని చెప్పారు మరలా ఏడు వేల రూపాయలు ఇస్తే గానీ కారు రిలీజ్ కాదని చెప్పడంతో తప్పని పరిస్థితుల్లో ఏసీబీ అధికారులను మల్లికార్జునరావు ఆశ్రయించారు బాధితుని ఫిర్యాదుని క్షుణ్ణంగా పరిశీలించి ఏడు వేల రూపాయలు నగదును ఫరూక్ అబ్దుల్లా లంచం తీసుకుంటూ ఉండగా అదుపులోకి తీసుకున్నామని తెలిపారు నెల్లూరు ఏసీబీ కోర్టుకు హాజరుపరుస్తామన్నారు దాడుల్లో పోలీసు యంత్రాంగం ఉలిక్కి ఎవరైనా లంచం అడిగితే ఏసీబీ కార్యాలయానికి ఫోన్ చేయాలని శ్రీనివాసరావు తెలిపారు ఈరోజు ఈ ట్రాఫిక్ ఈ ట్రాప్ ఆర్గనైజ్ చేయడం జరిగింది విషయాలకు వస్తే ఇది స్వర్ణ మల్లికార్జునరావు అని చెప్పేసి ఈయన ఉంటారు వారి వైపు శ్రీదేవి అని చెప్పుకుంటారు రెండు వేల పంతొమ్మిదిలో వీళ్ళు ఇతిహాసాన్ని ఒక వెహికల్ కారు కొనుక్కున్నారు కొనుక్కున్న తర్వాత దానికి తంగుడూరు మండలం జమ్ముల బాలు చెందిన పక్కిల కుమార్ అనే అతని డ్రైవర్గా పెట్టినారు ఒకరోజు ఈ డ్రైవర్ వచ్చేసి నేను బంధువుల మ్యారేజ్కి వెళ్ళాలి కాబట్టి నీ కారు ఇవ్వమంటే అతను కారు ఇచ్చాడు ఇచ్చిన దాని మీద అతను వేరే స్టేట్కి వెళ్ళి ఆ లిక్కర్ తీసుకొచ్చేసి తన ఇంట్లో పెట్టి అమ్ముతుండగా తంగూరు తూర్పు పోలీసు వారు ఇతని ఆ డ్రైవర్ని అతని భార్యని అరెస్ట్ చేసి వారి మీద కేసు నమోదు చేశారు దాంతోపాటు ట్రా ట్రాన్స్పోర్ట్కి ఈ కారు ఉపయోగించారు కాబట్టి ఈ కారును కూడా సీజ్ చేయడం జరిగింది కారు సీజ్ చేసిన తర్వాత దానికి ఎస్పీ మేడం గారు కాన్సిఫికేషన్ ఆర్డర్ ఇచ్చారు యాజ్ పర్ రూల్స్ ప్రకారం కాన్సిఫికేషన్ ఆర్డర్ ఇచ్చారు ఇచ్చిన తర్వాత ఇతను ఈ ఫిర్యాది ఇతని కమిషనర్ గారికి సబ్ కమిషనర్ గారికి అప్పీల్ చేసుకుంటే సబ్ కమిషనర్ గారు ఇతని తప్పుని గమనించేసి అరవై వేల రూపాయలు ఫైన్గా విధించడం జరిగింది ఆ ఫైను అతను ఆర్డర్స్ తీసుకోవడానికి ఇత ఇక్కడ సబ్ ఆఫీస్లో మన డిస్టిక్ స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరోలో పనిచేసిన సిసిఐన సయీద్ ఫరూక్ ఆ ఆర్డర్ ఇచ్చే టైంలో నేను ఫర్దర్గా ఫైల్ ప్రాసెస్ చేసి మీ వెహికల్ రిలీజ్ చేయాలంటే నాకు వేడి వేలు రూపాయలు ఇవ్వాలి అని చెప్పేసి అతను డిమాండ్ చేయడం జరిగింది దాని మీద అతను పది పద్దెనిమిదో తారీఖు అతను అంటే నిన్న నిన్నమాట నిన్న అతను చలానా స్టేట్ బ్యాంకులో కట్టుకొని అరవై వేల రూపాయలు ఫైన్ కట్టుకొని అది తీసుకొని తీసుకొని మాకు కంప్లైంట్ చేయడం జరిగింది మేము దాని మీద ఎఫ్ఐఆర్ నమోదు చేసుకొని అంశాల కరెక్టా కాదని చెప్పి విచారణ చేసుకొని ఈరోజు ఈ ట్రాప్ చేయడం జరిగింది ఇందులో ఇంకొక అంటే మేడం గారు ఎస్పీ మేడం గారు అప్పీల్కి కాన్సిఫికేషన్ ఆర్డర్స్ ఇచ్చిన తర్వాత మళ్ళీ ఈ ఫైలు మన కమిషనర్కి వారి దృష్టికి తీసుకెళ్ళడానికి వారికి పాస్ వచ్చేయడానికి మళ్ళీ ఒక ఎనిమిది వేల రూపాయలు అతను తీసుకొని ఉన్నాడు సో ఇది సెకండ్ డిమాండ్ ఫస్ట్ డిమాండ్ వచ్చేసి ఎనిమిది వేల రూపాయలు అది ఫుల్ఫిల్ అయింది ఈరోజు సెకండ్ నిన్న వచ్చేసి సెకండ్ డిమాండ్ సెవెన్ థౌజండ్ తీసుకోవడం జరిగింది అది అడగడం జరిగింది ఈ ఈరోజు అతనికి డబ్బులు ఇస్తుండగా ట్రాప్ చేసి పట్టుకోవడం జరిగింది ఈరోజు ఇతన్ని అరెస్ట్ చేసి రేపు నెల్లూరు ఏసీబీ కోర్టులో ఆధారపత్రం పరుస్తాం ప్రకాశం జిల్లాలో ఎవరైనా అధికారులు ఏదైనా పని చేయడానికి లంచబడిగినట్లయితే ఇమ్మీడియట్గా వన్ డబల్ ఫోర్ డబల్ జీరో వన్ డబల్ ఫోర్ డబల్ జీరో అనే కా దానికి ఫోన్ చేస్తే ఇమిడియట్గా వాడి యొక్క వివరాలు నోట్ చేసుకొని ఆ వివరాలన్నీ గోపింగ్ ఉంటాయి అది ఏసీబీ ఆఫీసర్స్కి ఫిర్యాదుకి తప్ప వేరే వాళ్ళకి తెలియకుండా వాళ్ళ మీద చర్య అవినీతి అధికారుల మీద చర్య తీసుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వన్ ఫోర్ జీరో అనేది మరి దాన్ని సద్వినియోగం చేసుకోమని చెప్పి